ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? Me Raithu bidda Ramesh zero three four మాట్లాడుతున్నాను. అయితే మా శివుడు మా పరమాత్ముడు, మీరు భక్తులైనా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. అయితే అరుణాచల శివ మీకు తెలుసు. అరుణాచలంలో శివుడు ఎందుకు ప్రత్యేకించి ప్రత్యక్షమయ్యాడు? అరుణాచలంలోని మొట్టమొదటిసారిగా గిరి ప్రదక్షిణ చేసింది ఎవరు అనేది, అరుణాచలానికి ఎక్కువ తెలుగువారే ఎందుకు వెళ్తున్నారు, ఈ అన్ని కారణాలకి నేను ఈ ఈ యొక్క వీడియో చేయబోతున్నాను. ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఈ వీడియో ద్వారా మీకు తెలియచేయాలనుకుంటున్నాను. అయితే నాకు సపోర్ట్ చేయండి. నాకు కనీసం ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ సృష్టికి మూలం బ్రహ్మదేవుడైతే విశ్వానికి మూలం మా పరమాత్ముడైన మహాశివుడు. అయితే పార్వతీదేవి ఒకరోజు సరదాగా శివుడి కళ్ళుని మూసేస్తుంది. అప్పుడు ఈ విశ్వమంతా కొన్ని వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి చీకట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ విశ్వమంతా ఏకమై భరించలేని బాధతో భరించి దేవతలందరూ ఏకమై శివుణ్ణి ప్రార్థించడంతో శివుడు కళ్ళు తెరిచాడు. అప్పుడు కళ్ళు తెరిచిన మహాశివుడు బ్రహ్మసృష్టికి విఘాతం కలిగించడం మహాపాపమని పార్వతీదేవికి భూలోకానికి వెళ్ళి తపస్సు చేయమని పార్వతీదేవికి కోపంతో ఆదేశిస్తాడు. అంతేకాకుండా మహాశివుడు మహా ప్రత్యక్షంగా స్వయంగా అరుణాచలంలో లింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ గిరి చుట్టూ ప్రదక్షిణ చెయ్యమని పార్వతీదేవికి ఆదేశాలు ఇస్తాడు కోపంతో. అయితే అప్పుడు పార్వతీదేవి శివుడు చెప్పినట్టుగానే భూలోకానికి వచ్చి తపస్సు చేసి ఆ యజ్ఞం పూర్తయిన తర్వాత అరుణాచల గిరి ప్రదక్షిణ మొట్టమొదటిసారిగా పార్వతీదేవి చేసింది. అప్పుడు శివుడు చెప్పింది పాటించడంతో, గిరి ప్రదక్షిణ చేయడంతో పాప పరిహారం పార్వతీదేవికి పూర్తవుతుంది. అప్పుడు శివుడు కాంతి రూపంలో అప్పుడు శివుడు అరుణాచలానికి వచ్చి ముందే ఉన్న ప్రత్యక్షమయ్యి ఉన్న మహాశివుడు లింగ రూపంలో ఆ లింగం మరి మహా అగ్ని రూపంలో వెలుగుతో ప్రత్యక్షమవుతాడు. వెంటనే పార్వతీదేవి కూడా ఆ అగ్నిలింగంలో ఐక్యమైపోయారు. అప్పటి నుంచి దాని తర్వాత స్వయంగా దేవతలందరూ గౌతమి మహర్షితో పాటు గిరి ప్రదక్షిణ చేయడం మన ఆశ్చర్యంగా హిందువులకి వచ్చింది. సరే ఫ్రెండ్స్, మీకు మొట్టమొదటిసారిగా గిరి ప్రదక్షిణ ఎవరు చేశారనేది తెలియపరిచాను కదా. మన గిరి అరుణాచలంలో శివుడు ఎందుకు ప్ర అగ్నిలింగంగా ప్రత్యక్షమయ్యాడో తెలియజేశాను కదా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ చేసిన తర్వాత ఓం అరుణాచల శివ అని కామెంట్ చేయండి. ఆ మహాపరమత శివుడు ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.